Hi friends, welcome to Madhurima Boutique Tadipatri. చూడండి, మనం ఐరన్ ఫ్రిల్స్తో లెహెంగా చూడండి, నీట్గా ఎంత నీట్గా వచ్చేసాయో. చిన్న చిన్నగా ఐరన్ ఫ్రిల్స్ మొత్తం ఇలా ఇచ్చేసాము. అన్ని మగ్గం వర్క్స్ చూడండి, డిఫరెంట్గా కంప్యూటరు మగ్గం సింపుల్ బడ్జెట్లో మన శారీకి మ్యాచింగ్గా అన్నీ కూడా డిజైన్స్ అన్నీ యూనిక్గా ఉన్నాయి చూడండి. వర్క్ అయితే మాత్రం శారీకి మ్యాచింగ్గానే వేసామండి. శారీలో వచ్చిన డిజైన్ బేసిక్స్తోనే అన్ని శారీస్ కూడా మనము అన్నీ యూనిక్గా ఇలా డిజైన్స్ అన్నీ కూడా కంప్యూటర్లో సింపుల్ బడ్జెట్లో అడిగారు మేడం. అన్నీ కూడా మనం ఇలా అన్నీ నీట్గా ఇచ్చేసాం. ఇది చూడండి, మగ్గం వర్క్ జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసాం చూడండి. నెక్ అంతా కూడా స్కాలప్ అలా ఇచ్చేసుకొని అంతా శారీకి మ్యాచింగ్గా వర్క్ అంతా కూడా ఇచ్చేసి శారీలో ఇలా ఎలిఫెంట్ ఉంది, పికాక్ ఉందండి. టూ బర్డ్స్ని కూడా ఇలా ఇచ్చేసుకొని మనం అంతా కూడా ఎలిఫెంట్ పికాక్ ఇలా యూజ్ చేసేసి ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాం. ఫ్రంట్ నెక్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. టాజిల్స్ కూడా చూడండి, మగ్గం టాజిల్సే అన్ని శారీకి మ్యాచింగ్గానే టాజిల్స్ అయితే గుచ్చులు అయితే ఇది కూడా మన ఛానల్లోదే అండి. ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు. అన్నీ కూడా ఇలా మన ఛానల్లోటివి పంపించి కస్టమర్స్ అంతా కూడా చూడండి, మనం ట్యాజిల్స్ అన్నీ శారీకి మ్యాచింగ్తోనే వేసేస్తున్నాము. ఇది కూడా నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత యూనిక్గా వచ్చేసిందో. ఫినిషింగ్ కూడా చూడండి, అంత చల్లాతోనే ఇలా డిఫరెంట్ ఫ్లవర్స్ ఇచ్చేసుకున్నాము. హ్యాండ్లో కూడా ఇలా మిడిల్లో చిన్న స్కాలప్తోనే టోటల్ అంతా ఫ్లవర్ ఇచ్చేసాము. ఇది చూడండి, శారీ కాంబినేషన్ బాగుంది, ట్యాజిల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది కూడా చూడండి, మనకు రీసెంట్గా అనంతపూర్ కస్టమర్ చేయించుకున్నారు మేడం. ఫస్ట్ అయితే వేరే సెలెక్షన్ చేసుకున్నారు. ఇది చూసి ఇది చాలా నీట్ ఫినిషింగ్ బాగుంది మేడం, నా శారీకి ఇలా మ్యాచ్ అవుతుందనేసి మళ్ళీ మేడం డిజైన్ మార్చేసుకుని ఈ డిజైన్ వేయమన్నారు. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది చూడండి వర్క్ కూడా. ఇది కూడా చూడండి, అన్నీ కూడా ఏ బ్లౌజ్కైనా ట్యాజిల్స్ అన్నీ ఖచ్చితంగా వేస్తాం చూడండి. మగ్గం ట్యాజిల్స్ కన్ఫామ్గా ఇచ్చేస్తాం. సో ఫ్రెండ్స్, డిజైన్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. Follow me my channel.